Hello non veg lovers, welcome back to our YouTube channel Sindhu's Kitchen. ఈరోజు వీడియోలో చికెన్ సూప్ ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది నేను చూపించబోతున్నాను. ఇక్కడ నేను కేజీ చికెన్ శుభ్రంగా వాష్ చేసుకున్నాను. దాంట్లో 3 to 4 spoons of కారం వేసాను, 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసాను. ఇంకా కొంచెం చికెన్ మసాలా ఉంటుంది కదా, ఆ చికెన్ మసాలా కూడా ఒక 1 టీ స్పూన్ అట్లా వేసాను. అండ్ కొంచెం గరం మసాలా, ఇంకా ఒక పావు టీ స్పూన్ అట్లా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా అంటే బాగా పట్టుకోవాలి. అండ్ చికెన్ టేస్ట్ అనేది కూడా ఈ మసాలాలు మనము పీసెస్కి పట్టించే విధానంలోనే ఉంటుందన్నమాట. సో కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, కానీ ప్రతి పీస్కి కూడా పట్టే విధంగా ఈ మసాలాలన్నీ పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలన్నమాట. టేస్ట్ అంతా ఇలా కలపడంలోనే, అవి ఆ పీసెస్కి పట్టుకోవడంలోనే ఉంటుంది. అండ్ ఇంకొక టిప్ కూడా నేను వీడియో మధ్యలో చెప్తాను, అది కూడా అసలు స్కిప్ చేయకండి. ఇలా కలిపి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత నేను ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లో ఒక 2 tablespoons of 2 to 3 tablespoons of oil వేసుకోవాలి. కొంచెం షాజీరా వేసుకున్నాను. అండ్ ఇప్పుడు మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకున్నాను. ఒక 4-5 లవంగాలు, 2-3 ఇలాచి, కొంచెం చెక్క తుంచి వేసుకున్నాను. ఇవన్నింటిని ఒక్క అర సెకండ్ పాటు, అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా కలిపి వేసుకున్నాను. టిప్ అన్నాను కదా, అదే ఒక రోల్లో అల్లం వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర కాడలు అప్పటికప్పుడు దంచుకోవాలి. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్కి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతుంటాయి కదా, ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను. అండ్ ఆనియన్స్ వేగడానికి సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి, అంతవరకు వెయిట్ చేయండి. ఫ్రై అయితేనే చికెన్కి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట, ఫ్రై కానీ సూప్ కానీ. ఇలా అయిన తర్వాత ఇందాక మనం రుబ్బు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అయితే వేసాను. సో ఇది అనేది చికెన్కి చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని కూడా ఇస్తుంది. మీరు అస్సలు స్కిప్ చేయకండి నాన్ వెజ్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అనేది. ఇలా కొంచెం ఈ కలర్ అయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మా ఆనియన్ పేస్ట్, ఆనియన్ ఉంది కదా, ఆనియన్ అంతా కూడా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత నేను ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో ధనియాల పొడి వేసాను. ముందే వేస్తే చికెన్ కర్రీ చేదొస్తుందని చెప్పేసి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు హీట్ చేసుకోవాలి. అండ్ కొంచెం మీకు సూప్ కావాలి అనుకుంటే సూప్ ఉంచుకోవచ్చు, లేదు వద్దనుకుంటే ఇంకిపోయేంత వరకు వెయిట్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్. లైక్ చేయండి.